అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్గా Nishant Kumar బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలోని అందరి సహకారంతో అన్నమయ్య జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన తెలిపారు. కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాయచోటిలోని తన ఛాంబర్లో బాధ్యతలు చేపట్టారు. రైతాంగానికి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. సీఎం chandrababu సూచనల మేరకు జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని కలెక్టర్ పేర్కొన్నారు.
నేను ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్గా బాధ్యత తీసుకోవడం, స్వీకరించడం జరిగింది. ఈ జిల్లా అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తామని మేము అందరూ సంకల్పంతో ఉన్నాం. ఇక్కడ ఒక మంచి టీం ఉంది. ఆ జిల్లాలో ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ రంగాల్లో ఇంకా కొద్దిగా మనకి అభివృద్ధి తీసుకురావాలి, ఏ విధంగా కృషి చేయాలి, దీని గురించి ఇప్పుడు పూర్తిగా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. మదనపల్లి సైడ్ ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ ఇలాంటి సెక్టర్స్ని కొద్దిగా యాక్టివేట్ చేసి రైతులకి మంచి ఆదాయం వచ్చే విధంగా మేము ప్లానింగ్ చేస్తాం. రాయచోటి, రాజంపేట, మిగతా డివిజన్స్లో ఏ విధంగా new and renewable energy or irrigation ఫెసిలిటీస్ని ఎలా డెవలప్ చేయాలి, స్మాలర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని ఎలా డెవలప్ చేయాలి, వీటి గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైవేస్ని ఏ విధంగా మంచిగా వినియోగించి ఇండస్ట్రీస్ని ఇక్కడ ఇన్వైట్ చేసుకోవచ్చు, అది కూడా ఒక ప్రయారిటీ ఐటమ్ ఉంటుంది. సో జిల్లా అభివృద్ధి కోసం సీఎం గారు ప్రత్యేకంగా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని will do our planning and will put our best effort. Thank you all.